నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తిరుపతిలో ఒక ఘటన జరిగింది. ఈ ఘటనలో bhumana karunakar reddy వాళ్ళతో పాటు అనుచరులు చాలా మంది వరకు ఒక దళితుడి మీద హత్యాయత్నం చేస్తున్నారు. అసలు ఎలా జరిగింది, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
bhumana karunakar reddy వాళ్ళ కొడుకు, తన ఆయనతో పాటు కొంతమంది అనుచరులు చాలా మంది ఉన్నారు. ఒక దళితుడి మీదే హత్య యత్నం చేయటం ఇది చాలా దారుణము. అసలు ఎలా జరిగిందంటే ఏం చెప్తారు మేడం? ఇది
ఎలా జరిగిందని కాదండి, ఇప్పుడు పవన్ ఎవరైతే ఉన్నారో డ్రైవరు, అతను కరుణాకర్ రెడ్డి గారి దగ్గర డ్రైవర్గా ఉన్నారు. అయితే ఏమైంది, ఇప్పుడు ఈ దొరికిన అతను ఎవరైతే ఉన్నారో అనిల్ రెడ్డి ఎవరో, అతను ఒక బైక్, రెంటల్ బైక్ నడుపుతాడు. సో ఆ నడిపే అతను ఇతనికి రెంట్కి ఇచ్చాడు. ఎవరికి? ఈ పవన్కి ఒక బైక్ ఇస్తే అతను రెంట్ కట్టలేదు. కట్టకపోతే ఇప్పుడు అతన్ని తీసుకొచ్చి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి అతన్ని కొట్టడమే కాకుండా ఆ షాపు కూడా రాసివ్వు రెంట్తో పాటు అని ఒక వీడియో తీసి ఆ వీడియోని ఆ పవన్ వాళ్ళ తండ్రికి కూడా పంపించారు. అంటే తనే వాళ్ళంతటా వాళ్ళే దొరికారు ఇవాళ. ఇప్పుడు మరి కరుణాకర్ రెడ్డి మీద కేసు పెట్టాలి కదండి, అభినవ్ రెడ్డి మీద కూడా పెట్టాలి కదా. వాళ్ళకి తెలిసే జరుగుతుందిగా ఇదంతా. వాళ్ళ డ్రైవర్ కాబట్టి వీడేం చేయాలి, సారీ ఇతను ఏం చేయాలి, అభినవ్ రెడ్డి అనే అతను వాళ్ళ ఎవరు కరుణాకర్ రెడ్డి దగ్గర తీసుకెళ్ళి పంచాయతీ పెట్టకుండా అతను ఇచ్చేవాడేమో డబ్బులు తెలియదు మనకి. ఒకవేళ ఇస్తాడా ఇవ్వడా తేలిపోతుంది కదా. అతన్ని కొట్టడం ఏంటి అసలు, ఒక దళితుడిని కొట్టడం ఏంటి, ఎంత తప్పది. అంటే వీళ్ళకి ఇవన్నీ అలవాటు అన్నమాట. దళితుల్ని వాళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళ కాళ్ళ కిందేసి నలిపేయాలి, దళితులు వాళ్ళకి బానిసలుగా ఉండాలి. మీకు గుర్తుందా సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఏం చేశాడు అతను? చంపేసి అతన్ని డోర్ డెలివరీ చేశాడు కదా అనంతబాబు.
డోర్ డెలివరీ చేశారు వైసీపీ హయాంలో.
అంటే వీళ్ళకి ఇది ఆనవాయితీగా వస్తుంది. ఇంకా తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రకంగా. ఇవన్నీ బయటకు వచ్చిన అంశాలు, బయటకు రానివి ఎంత ఉన్నాయో. కాబట్టి ఇవాళ ఏం జరుగుతోంది అసలు అంటే, తిరుపతిలో ఇంత అట్రాసిటీస్ జరుగుతున్నాయంటే ఎంత bhumana karunakar reddy ఇంకా నాదే అనుకుంటున్నారా, తిరుపతి అంతా నా చేతి కింద ఉందనుకుంటున్నారా? అతన్ని అరెస్ట్ చేయాలా అక్కర్లేదా? అభినవ్ రెడ్డిని అరెస్ట్ చేయాలా అక్కర్లేదా?
ఇప్పుడు కేసులు నమోదయ్యి ఉన్నాయి మేడం వాళ్ళ మీద.
వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలండి, అరెస్ట్ చేయాలి. ఒక దళితుడిని ఈ రకంగా చేసినందుకు అది వీడియో సాక్ష్యం ఉంది అక్కడ. ఇప్పుడు ఇందులో ఎవరు తెలుగుదేశం వాళ్ళు, కూటమి వాళ్ళు ఎవరు కూడా అక్కడేమీ కంప్లైంట్ ఇవ్వలేదు, అంతకంటే వాళ్ళేమీ సృష్టించలేదు. ఇది కళ్ళ ముందు జరిగిన ఘటన కాబట్టి వెంటనే చేయాలి. ఇవాళ మీరు అంటే రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు ఎలా ఉన్నారు, ఎంత రెచ్చిపోతున్నారు అనడానికి ఇదో తార్కాణం అయితే, మరో తార్కాణం ఇవాళ సునీత గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళ అమ్మగారు వద్దు, పరిస్థితులు బాగలేవంటే కూడా ఆవిడ వచ్చి బాధపడుతున్నారు. ఆవిడ ఏమంటున్నారు ప్రెస్ మీట్లో, 2019 మార్చి 15 మా నాన్నగారు చనిపోయిన రోజు నాకు గుర్తుకొస్తుంది. అప్పటి పరిస్థితులే ఇప్పుడు పులివెందుల్లో ఉన్నాయి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. నేను వాళ్ళు ఆ రోజు గుండెపోటు అన్నారు, మర్నాడు నారాసుర రక్త చరిత్ర అన్నారు. నేను అనవసరంగా తెలుగుదేశం వాళ్ళని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని నేను అనుమానించానని తల కొట్టుకుంటుంది, ఆవిడ బాధపడుతోంది. ఇంకొక విషయం ఏంటంటే సిబిఐ మీద నాకు నమ్మకం ఉంది, త్వరలో ఇది తేలుతుంది, మా నాన్నగారిని చంపిన వాళ్ళు ఎవరో అని కూడా అంటున్నారు. అంటే ఆవిడ చెప్పొచ్చేది ఏంటంటే ఇవాళ పులివెందుల ఎలక్షన్ ఏదైతే ఉందో దాని మీద మీరు చూశారు, ఇవాళ వాళ్ళు ఒక యువకుడి మీద దాడి చేయడం, మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారనడం, దాని మీద కోయ ప్రవీణ్ గారు ఒక వివరణ ఇవ్వడం, మేము రెండు చోట్ల ఒకరికి వైసీపీకి ఒకటి టీడీపీకి పర్మిషన్ ఇచ్చాము. పర్మిషన్ ఇవ్వని చోటకి వెళ్ళి మమ్మల్ని పర్మిషన్ అడగకుండా, సారీ పర్మిషన్ ఇవ్వకుండా కాదు, పర్మిషన్ అడగకుండా వైసీపీ వాళ్ళు వెళ్ళి ఎవరైతే తెలుగుదేశం నుంచి ఎవరైతే వైసీపీ నుంచి తెలుగుదేశానికి వచ్చారో వాళ్ళ మీదకి వెళ్ళి మరి ఏం మాట్లాడారో ఏం దాడి చేశారో తెలియదు, ఇరు వర్గాలు కొట్టుకున్నాయి, అందులో కార్లు ధ్వంసమయ్యాయి, వైసీపీ అతను కొద్దిగా దెబ్బలు తగిలాయి అంటే ఆ దాన్ని వక్రీకరించి అతను పత్తి వ్యాపారం అన్నాడు, మరొకటి అన్నాడు అంటూ సాక్షి వాళ్ళు, మళ్ళీ ఇంకొక శాటిలైట్ ఛానల్ ఇద్దరు కూడా అలాగే వేస్తున్నారు. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే పరిస్థితులు వీళ్ళు ఎలా మారుస్తున్నారు, వైసీపీ వాళ్ళ ఆగడాలు ఎలా ఇంకా తగ్గట్లేదు, ఇంత కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్నా కూడా వీళ్ళు ఇంకా వీళ్ళ నియోజకవర్గాల్లో వీళ్ళ దాష్టీకం ఎలా చెలాయిస్తున్నారు.
మేడం, వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు కదా, నిన్న జరిగిన జడ్పీటీసీ ప్రచారంలో అక్కడ ఎంత విధ్వంసం సృష్టించారో వైసీపీ వాళ్ళు చూసాం కదా. అయితే వాళ్ళు ఏమంటున్నారు, మా మీద గొడవలు చేసి మమ్మల్నే కొట్టి మా మీదే కేసులు పెడుతున్నారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు.
అదే చెప్తున్నా, ఇప్పుడు కోయ ప్రవీణ్ గారు క్లియర్గా చెప్పారు, నిన్నటి వరకు వైసీపీలో ఉన్న అతను టీడీపీలోకి వస్తే ఆ టీడీపీలోకి వచ్చిన అతను ఇంటికి వెళ్ళి పర్మిషన్ అడగకుండా, పోలీసు పర్మిషన్ అడగకుండా వెళ్ళి వాళ్ళతో వాగ్వివాదం పెట్టుకుని మరి ఏం తిట్టారు? వైసీపీ వాళ్ళకు ఉండే నోటితోలు తెలుసు కదా, బూతులు మాట్లాడడం, ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం, మరి ఏం చేశారు? వాళ్ళు తిరగబడి ఉంటారు. అప్పటికే పోలీసులు తెలుసుకోగానే వెంటనే వెళ్ళారు, ఆ గొడవలు ఆపారు, ఇన్ని చేశారు. అంటే నేను అనేది ఏంటంటే ఇవాళ వీళ్ళు అంటారండి, వైసీపీ వాళ్ళు అనడానికేం పోయింది, మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని కొట్టి మా మీద కేసులు పెడుతున్నారంటే కాదు, మీరు వెళ్ళి గొడవ పెట్టుకుంటే గొడవ ఎందుకు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది అన్నప్పుడు ఎవరు గొడవ చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అక్కడ వైసీపీయా టీడీపీయా కాదు కదా. కాబట్టి ఇవాళ పులివెందుల్లో ఓడిపోతామనే భయంతో వాళ్ళు, అంటే మన ఆటలు సాగవు అని వాళ్ళు ముందుగా గొడవలు చేసి ఇవాళ అవినాష్ రెడ్డి ఒక పెద్ద ర్యాలీ చేసి ఎందుకు చేస్తున్నారు మీరు ఇవన్నీ? మీరు నెగ్గవనే భయంతో ఇవన్నీ చేస్తున్నారు. మీరు కామ్గా ఉంటే ఏ గొడవలు జరుగుతాయి? మీరే వెళ్ళి ఎదురుదాడి చేసి పైగా మీ మీద దాడి చేశారని మీరు చెప్తున్నారు.
కాబట్టి ఇవాళ bhumana karunakar reddy విషయం కావచ్చు, పులివెందుల విషయం కావచ్చు, వైసీపీదే తప్పండి. ఇప్పుడు bhumana karunakar reddy, భూమన అభినవ్ రెడ్డి మీద కేసులు పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఆ పవన్కి ఖచ్చితంగా న్యాయం జరగాలి. అతనికి ఏదో ఒక కొట్టు ఉంది, ఆ కొట్టు కూడా రాసేయమని అడుగుతున్నారు వాళ్ళు. అంటే ఇంత దిగజారిపోయి ఉన్నారు వైసీపీ వాళ్ళు. అంటే ఎవరి దగ్గరైనా దోచేసుకోవడమే, వాడు చిన్నవాడా పెద్దవాడా,
అంటే ఒక దళితుడు అంటే చిన్న చూపు చూసి ఇట్లా చూస్తున్నారా మేడం?
చిన్న చూపు కాదు, వాడంటే దాని మీద కూడా జీవనం సాగించకూడదు. ఆ దళితుడు అనేవాడు చచ్చిపోవాలి వాడు, అంతే వీళ్ళ ఉద్దేశం. కాబట్టి పవన్కి జరిగిన అన్యాయానికి ప్రతిగా పోలీసులు కరుణాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి, అభినవ్ రెడ్డి దగ్గర నుంచి ఏమైనా కాంపెన్సేషన్ కూడా ఇప్పించాలని మనం
మేడం, ఇప్పుడు వివేకానంద హత్య కేసులో కూడా ఎంతమంది సాక్షులు చనిపోతూ ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ఆమె ఇంకా న్యాయం పోరాటం జరగాలని చెప్పి ఆమె ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది మీడియా ముందుకు వచ్చి, అసలు ఎలా చూడాలి మేడం?
అదే చెప్తున్నా. వీళ్ళ హయాంలో మొత్తం అందరినీ ఒక్కొక్కళ్ళుగా లేపేశారండి. ఎవరు లేపేశారో మనకు తెలియదు. అందుకని న్యాయం అయితే జరగాలి, లేకపోతే వివేకానంద రెడ్డి గారి ఆత్మకి శాంతి కలగదు. ఒకటి, రెండు, జగన్మోహన్ రెడ్డి నోరు విప్పడు. అవినాష్ రెడ్డి ఇంకా బెయిల్ మీద ఉన్నాడు. ఇవాళ సిబిఐ ఆ బెయిల్ రద్దు చేసి అతను అరెస్ట్ చేయాలని అయితే అందరూ కోరుకుంటున్నారు, సునీత గారు కూడా కోరుకుంటున్నారు. సో త్వరలో వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన కేసు కొలికి రావాలి, నిజానిజాలు బయటికి రావాలని మనం కోరుకుందాం.
Okay, thank you madam.
Thank you.